ఎల్బీనగర్ నియోజకవర్గం కర్మన్ ఘాట్లో Trinity Gospel Church నిర్వాహకులు Easter Day వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో Church నిర్వాహకులు రెవరెండ్ సుదర్శన్, కృపా సుదర్శన్ల ఆధ్వర్యంలో మటల ఆదివారం గుడ్ ఫ్రైడే, Easter Day వేడుకలు కన్నుల పండుగ జరిగాయి. యేసుక్రీస్తు లోకరక్షకుడని రెవరెండ్ సుదర్శన్ అన్నారు. ప్రజల పాపాలను యేసుక్రీస్తు తన రక్తంతో శుద్ధి చేశాడని అన్నారు. యేసుక్రీస్తు గుడ్ ఫ్రైడే రోజున శిలువ చేయబడి తిరిగి 3 రోజుల తర్వాత తిరిగి పునరుద్ధరణ పొందాడని అన్నారు. యేసుక్రీస్తు తిరిగి లేచి పాపం మీద, మరణం మీద, శిలువ మీద, సమాధి మీద, అసత్యం మీద విజయం సాధించాడని అన్నారు. ఈ సందర్భంగా లోకమంతా easter వేడుకలను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారని అన్నారు. యేసుక్రీస్తు చూపిన బాటలో ప్రజలంతా నడుచుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
easter శుభవేళలో యేసుక్రీస్తు ప్రభువారు మరణ పునరుద్ధానుడై ఆయన జయశీలుడై లేచాడు. యేసుక్రీస్తు ప్రభువారు గుడ్ ఫ్రైడే దినాన్ని ఆయన సిలువలో ప్రాణం పెట్టి, ఆయన సమాధి చేయబడి, ఆయన మరణమును గెలిచి మృత్యుంజయుడై ఉన్నాడు. ఇది సర్వలోకం యొక్క పండగ. యేసుక్రీస్తు యొక్క జననం, యేసుక్రీస్తు యొక్క మరణం, యేసుక్రీస్తు యొక్క సిలువ పునరుద్ధానం ఈ ప్రపంచమంతా కూడా ఆచరిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చారు. సర్వ ప్రజల కొరకు ఆయన రక్తాన్ని చిందించారు. యేసు ప్రభువారు ఆయన విజయాన్ని చూపించే గొప్ప దేవుడు, ఆయన విజయాన్ని కలిగించే గొప్ప దేవుడు కనుక ఆయన విజయం ఇచ్చాడు. ఆయన యందు నమ్మికుంచు వారు కూడా ఆయన విజయాన్ని కలిగించారు. కనుక సర్వలోకంలో కూడా ఈ దినము మరి సార్వత్రిక సంఘాల్లో ప్రతి క్రైస్తవుడు కూడా ఈ ఈస్టర్ను ఆచరిస్తున్నారు. మరి ప్రత్యేకంగా ఈ లెంట్ ప్రారంభం నుండి మరి ముగింపు వరకు కూడా మరి మా సంఘము మరి పెద్దలు మొదలుకొని పిల్లల వరకు కూడా క్రమం తప్పకుండా మరి గృహ కూడికలు, అదే రీతిగా మటలాదివారం యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే జయోత్సాహం చేశారో ఆ రీతిగానే మరి నగర సంకీర్తన చేయడం జరిగింది. పరిశుద్ధ వారము ప్రభు అప్పగింపబడిన రాత్రి మరి గుడ్ ఫ్రైడే దినాన్ని కూడా చక్కగా ఆచరించడానికి కృప చూపించారు. మరి ఈ దినము యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచి ఆయన పాపం మీద, మరణం మీద, శాపం మీద.